ఇక్కడికి ఆహ్వానించడం కూడా చాలా ఉచితంగా ఉంది, సమయ ఉచితంగా ఉన్నది. మేము శ్రీమాన్ చౌదరి గారి యొక్క ఈ కార్యక్రమాన్ని సంయోజన చేసినటువంటి నేర్పరితనానికి, వారికి ఉండేటటువంటి ఆ పట్టుదలకి కూడా మేము మంగళాశాసనం చేస్తున్నాం. ఎవరి బాధ్యతని వారు నెరవేర్చగలిగేటట్లుగా ఈవేళ ఒక ప్రేరణ కావాలి సమాజానికి, ఒక సపోర్ట్. సమాజంలో అన్ని వర్గాల వారికి సపోర్ట్ ఉంది. ఈవేళ ధర్మాన్ని చెప్పేవాడికి సపోర్ట్ ఉంది, ధర్మాన్ని ద్వేషించేవాడికి సపోర్ట్ ఉంది. అయితే మనది మనం రక్షించుకోవాలి అనేటటువంటి స్వీయ ఆరాధనా విధానాన్ని మనం స్థిరంగా వ్యక్తులలో అందించాలి. అలాగే తనది కాని దానిని అన్నిటినీ కూడా ఆదరించాలనేటటువంటి మనస్తత్వాన్ని, ఆదరణ ఆరాధన రెంటికి కొంచెం.